కానీ బోండా ఉమ వాళ్ళు సోషల్ మీడియాలో తిట్టిన దాంట్లో ఒకటో వంతు కూడా ఈయన తిట్టక్కర్లా, స్పష్టమైన ఆన్సర్ చెప్పగలిగారు అక్కడ.
అవును. హ్మ్. అదే గదా!
రెండోది, ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో అక్కడ ఏం జరుగుతుంది, ఉప్పాడలో చివరికి పవన్ కళ్యాణ్ వచ్చి సమాధానం చెప్పాలి.
హ్మ్.
ఇక్కడ ప్ర క్రమంగా పవన్ మీద ఒత్తిడి పెరుగుతుంది పబ్లిక్ నుంచి కూడా.
హ్మ్.
ఎందుకు? చంద్రబాబు ఇచ్చిన హామీల్లో నమ్ముంటే కనుక రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించేవాడు.
అవును. హ్మ్.
ఆ హామీలకి భరోసా ఇచ్చింది ఈయన, నేను ఉన్నది నేను చూస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అబద్ధాలను ఈయన మళ్ళీ నెత్తినేసుకుంటున్నాడు.
హ్మ్.
సూపర్ సిక్స్ అంతా అయిపోయింది అని హిట్ అంటే ఈయన కూడా హిట్ అని ఎట్టంటాడు?
అది. అవును. హ్మ్. అదే గదా!
మీరు ఆ సభ తర్వాత బోండావ మీద మాట్లాడాడు, ఒకసారి చెక్ చేసుకోండి.
హ్మ్.
ఆ సభ తర్వాత ఆ సభలో పవన్ కళ్యాణ్ ఎక్కువ మాట్లాడాల.
ఆ! అవును. అవును.
మామూలుగా విపరీతంగా మాట్లాడతారు కదా పవన్ కళ్యాణ్ ఆవేశపూరితంగా.
హ్మ్. హ్మ్.
ఆ రోజున మాటలు కేవలం ఐదు నిమిషాలు పది నిమిషాలు ఒక అంశం మీద మాట్లాడేసి వదిలేశాడు ఆయన, ఏది మెడికల్ ఇట్లాంటి వాటి.
హ్మ్. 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 హ్మ్.
అంటే అక్కడ తనకి సైకలాజికల్గా గిల్టీ ఉంది, తప్పు చేస్తున్నాము.
అవునవును. అవును. హ్మ్. అవును. కరెక్టే.
రెండు ఏదైతే మహిళలకి పదిహేను వందలు, తర్వాత నిరుద్యోగులకి ఇచ్చేటటువంటిది, పెన్షన్లో నాలుగు వేలు చేసింది కరెక్టే, కానీ యాభై ఏళ్ల వృద్ధులకి అన్నటువంటిది చేయలేదు కదా, యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నటువంటిది.
హ్మ్. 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 అవును.
ఈ మూడు లేదు, అసలు దాని ప్రస్తావనే లేకుండా సక్సెస్ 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 అని వంద సార్లు మాట్లాడితే అయిపోతుంది అనుకుంటే, సైకలాజికల్గా ఈయన కొత్తవాడు కదా రాజకీయం అంటే, కొంత ఈ పాలిటిక్స్లో ఉండేటటువంటి డ్రమటైజేషన్ చేతకాల.
హ్మ్. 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 హ్మ్.